Welcome to D Y news.
దూదేకులకు రాజకీయ అవకాశం కల్పించండి. దూదేకుల రాష్ట్ర యూత్ ప్రధాన కార్యదర్శి ఫజులుల్లా. అన్నమయ్య జిల్లా పీలేరు ముస్లింలలో అంతర్భాగ మైనార్టీ నూర్ బాషా దూదేకుల ముస్లింలకు చట్టసభల్లో రాజకీయంగా అవకాశం కల్పించాలని రాష్ట్ర నూర్ బాషా యూత్ ప్రధాన కార్యదర్శి ఫజులుల్లా తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూర్ బాషా దూదేకుల ముస్లిం యువజన సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. అయ్యా, రాష్ట్రంలో పదహైదు లక్షల నుండి ఇరవై లక్షల జనాభా కలిగిన నూర్ బాషా దూదేకుల ముస్లింలు గత కొన్ని సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి సమస్య న్యాయపరమైన సమస్య ఏంటంటే, మాకు చట్టసభల్లో అవకాశం కల్పించండి, ఒక ఎమ్మెల్యేగా ఒక ఎంపీగా చట్టసభల్లో మేము అడుగు పెట్టాలనే ఉద్దేశంతో న్యాయంగా మేము పోరాడుతున్నాం. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ గత కొన్ని సంవత్సరాలుగా మాకు మా మా ఓట్ బ్యాంకింగ్ వాడుకుంటూ మాకు న్యాయం చేయటం లేదని రాష్ట్రంలో మేము ఇరవై లక్షల జనాభాతో కూడినటువంటి కమ్యూనిటీకి మీరు ఎందుకు అన్యాయం చేస్తున్నారని నేను ప్రశ్నిస్తున్నా. రెండు లక్షలు మూడు లక్షలు ఉన్న జనాభాకే ఇవాళ అధికార పార్టీ పెద్దపీఠం వేస్తోంది. అలాంటిది ఇరవై లక్షల జనాభాతో మేముంటే మాకు ఎందుకు మీరు న్యాయం చేయటం లేదు? మమ్మ మాకు ఎందుకు మీరు ఎమ్మెల్యే సీట్లు కానివ్వండి, ఎంపీ సీట్లు కానీ ఇవ్వటం లేదు? దయచేసి గమనించాలి. దయచేసి మనస్ఫూర్తిగా మీరు ఈ దీన్ని అంగీకరించి రెండు వేల ఇరవై నాలుగులో నూరు భాష దూదేకుల్ని అవకాశం కల్పించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
పదివేల పైన జనాభా కలిగినటువంటి నియోజకవర్గాలు దాదాపు యాభై నుండి అరవై మా యొక్క కమ్యూనిటీలో ఉన్నాయని ఈ నెల ఆఖరికి స్పష్టంగా మేము ఒక కమిటీ వేయబోతున్నాం. డిఈసి దూదేకుల ఎలక్షన్ కమిటీ వేయబోతున్నాం. అయ్యా, అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీకి తెలియచేయటం ఏమంటే, తిప్పి కొడితే మూడు నెలలు కూడా లేని సమయం ఎలక్షన్లు రాబోతున్నాయి, ఎన్నికలు రాబోతున్నాయి. కనీసం ఈ నెల చివరాకన మీకు అధికార పార్టీకి కానివ్వండి, ప్రతిపక్ష పార్టీకి కానివ్వండి, మీకు మాకు ఎలక్షన్లో పోటీ చేయటానికి అవకాశం కల్పిస్తారనే ఉద్దేశం మీకు ఉంటే దయచేసి ఈ వారం పది రోజుల్లో మీరు డిసైడ్ చేసి పలానా చోట ఇస్తాము అని డిక్లేర్ చేయండి. మేము గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసుకోవాలి, అన్ని విధాలుగా సరి చేసుకోవాలి. ఈ విషయం మీకు తెలుసు. మీకు ఇచ్చే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా ఈ వారం పది రోజుల్లో మాకు డిక్లేర్ చేయాలని నేను కోరుతున్నాను. ఇవ్వలేదా రెండు వేల ఇరవై నాలుగులో మేము ఇరవై లక్షల జనాభాతో ఉన్నటువంటి మా కమ్యూనిటీకి జనాభా జనాభా ప్రకారం రెండు లక్షలు, రెండున్నర లక్ష, నాలుగు లక్షలు చూపిస్తున్నారు. ఓకే, ఈసారి ఖచ్చితంగా మాకు అవకాశం ఇవ్వలేని పరిస్థితుల్లో అందుకే మేము డిఈసి దూదేకుల ఎలక్షన్ కమిటీ వేయబోతున్నాం. ఈ కమిటీలో పదివేల పైన మా జనాభా ఎంతైతే ఉందో ఆ చోట్ల మేము ఖచ్చితంగా స్వతంత్రంగానో వేరే విధంగానో పదివేల పైన జనాభా ఉన్న ప్రతి నియోజకవర్గంలో పోటీ చేయబోతున్నాం. మా ద్వారా మీరు అనుకోవచ్చు పదివేలు ఐదు వేలతో ఏమి గెలుస్తామని, గెలచకపోవచ్చు. కానీ మా ఓట్లతో మీకు నష్టం జరుగుతుంది.